ఐ బిలీవ్ వన్ ఆఫ్ ద గ్రేటెస్ట్ డైరెక్టర్స్ ఆఫ్ మై జనరేషన్ రామ్ గోపాల్ వర్మ గారు ఆయన ఈరోజు నాకు ఒక మెసేజ్ పెట్టాడు చాలామందికి తెలియంది ఆయనకు కూడా తెలింది ఏంటంటే మార్చిలో నాన్నగారిని కలవడానికి వచ్చాడు ఆయన ఒకరోజు ఇంట్లో కూర్చుంటే ఆ ఫోర్ మినిట్స్ నేను సినిమా ఏప్రిల్లో పోస్ట్పోన్ చేసింది కూడా ఆయన ఒక కామెంట్ ఇచ్చాడు దానివల్లే పోస్ట్పోన్ చేశాను మార్చిలో ఆయనకి ఆ ఫోర్ మినిట్స్ మేకింగ్ రిలీజ్ చేసింది చూపించాను చూపించిన తర్వాత నాన్నగారు అందరు చేసిన తర్వాత బీబీఎస్ రవి అన్నాడు సార్ నేను సినిమా మొత్తం చూశాను సార్ ఎక్స్ట్రాడినరీ సార్ గ్రాఫిక్స్ లేకుండా చూశాను సార్ అది కానీ వస్తే మాత్రం ఈ నెక్స్ట్ లెవెల్ సార్ మూవీ అది రాముగారు ఒక మాట అన్నారు ఇంత జాగ్రత్త తీసుకున్న విష్ణు గ్రాఫిక్స్ అందరు వదులుతాడు అది కూడా ప్రమాణంగానే ఉంటాయిలే అన్నారు ఆ భయానికే నేను అది పోస్ట్పోన్ చేసేసా యూనో ఇట్ దిస్ ఇస్ నో వే ఐ కెన్ డివ్ ఇట్ ఈ రోజు కూడా టెక్నికల్గా మా డైరెక్టర్కి ఎడిటర్కి నాకు మేము సినిమాలో చాలా అద్భుతమైన సీక్వెన్సెస్ సాక్రిఫైస్ చేసాం బికాజ్ మేము అనుకున్న లెవెల్కి బిఎఫ్ఎక్స్ రాలేదు కానీ ఇది నాకు ఒక గుణపాఠం ఇది పెద్ద గుణపాఠం ఐ నెవర్ రిపీట్ దట్ మిస్టేక్ అగైన్ బట్ సినిమా చూసేటప్పుడు చాలామందికి అది తెలియాల అందుకే మేమందరం ఈరోజు మార్నింగ్ ఎడిటర్ మేము కూడా చూసుకొని ఎవరు పట్టించుకోలేదు ఎవరు పట్టించుకోలేదు అవన్నీ కరెక్ట్గా అక్కడ వెతుకుతారు ఇప్పుడు అది టూ వీక్స్ తర్వాత చెప్తాను అది మీరు ఎతికినా మీకు దొరకదు